మరణకాలము. మానవుడికి మరణకాలంలో ఏం జరుగుతుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. మానవుడికి ఎప్పుడైతే మరణం సంభవిస్తుందో, అంటే అవసాన కాలము అనేది ఎప్పుడైతే సంభవిస్తుందో ఆ సమయంలో ఇంద్రియ వ్యాపారాలన్నీ కూడా కట్టివేయబడతాయి. ఇంద్రియ వ్యాపారాలన్నీ కూడా అయిపోతాయి. అంటే ఇంద్రియాలు ఏవి కూడా పనిచేయవు, పనిచేయటం మానేస్తాయి. ఏం జరుగుతుంది? ముందుగా కర్మేంద్రియాలు పనిచేయటం మానేస్తాయి. కాళ్ళు, చేతులు, ఈ ఇంద్రియాలు, కర్మేంద్రియాలు ఇవన్నీ కూడా పనిచేయటం మానేస్తాయి. వాటి పట్టును కోల్పోతాయి. వాటి మీద నియంత్రణ అనేది పూర్తిగా కోల్పోతాయి. కోల్పోయి ఏమవుతాయి? ఇవి కర్మేంద్రియాలన్నీ వెళ్ళి జ్ఞానేంద్రియాలలో లీనమైపోతాయి. కొంతకాలం జ్ఞానేంద్రియాలు మాత్రమే పనిచేస్తాయి. అది కూడా కొద్దిసేపు జ్ఞానేంద్రియాలు పనిచేస్తాయి. అంటే ఇతడికి కర్మ ఏది చేయలేడు, కానీ జ్ఞానం మాత్రం ఉంటుంది. ఆ తర్వాత జ్ఞానేంద్రియాలు కూడా పనిచేయటం మానేస్తాయి. కర్మేంద్రియాలతో కలిసినటువంటి ఈ జ్ఞానేంద్రియాలన్నీ కూడా వెళ్ళిపోయి మనస్సులో లీనమైపోతాయి. ఆ సమయంలో మానవుడి యొక్క మనస్సు మాత్రమే, మనస్సు ఒక్కటి మాత్రమే పనిచేస్తుంది, ఇంకేం పనిచేయవు. ఏదో చెప్పాలి అని అనుకుంటాడు, ఏం చెప్పలేడు, కళ్ళు తెరిచి చూడలేడు, కళ్ళ వెంబడి నీళ్లు కారుతూ ఉన్నాయి. తను చేసినటువంటి పాపాలు పుణ్యాలు అన్నీ కూడా తన చుట్టూ ఇలా కనిపిస్తూ ఉంటాయి. తాను ఎత్తబోయేటటువంటి మరుజన్మ అది ఏదో కూడా తన కళ్ళ ముందు తెలుస్తూ ఉంటుంది, కనిపిస్తూ ఉంటుంది. పుణ్యాత్ములైనటువంటి వాళ్ళు ఊర్ధ్వలోకాలకు వెళ్ళిపోతారు, వాళ్ళకి ఏ ఇబ్బంది ఉండదు. పాపకర్మలు చేసినటువంటి వాళ్ళు, వాళ్ళు చేసినటువంటి పాపాలన్నీ చుట్టుముడతాయి. ఆ మరుజన్మ అనేది కనిపిస్తూ ఉంటుంది. ఏ పందిగానో కుక్కగానో జన్మిస్తాడు, ఆ రూపం కనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు బాధపడుతూ ఉంటాడు, అయ్యో నేను పందిగా జన్మిస్తూ ఉన్నాను, ఆ పంది పిల్లగా జన్మిస్తూ ఉన్నానే నేను అని బాధపడతాడు. తన వాళ్ళతో ఏదో చెప్పాలి అనుకుంటాడు, కానీ చెప్పలేడు. ఎందుకని అంటే ఇంద్రియాలు ఏవి కూడా ఆయన యొక్క అధీనంలో లేవు. ఇంద్రియాలన్నీ పట్టు తప్పిపోయినాయి. మలమూత్రాలు అన్నీ విసర్జిస్తూ ఉంటాడు. యమభటులు ఎదురుగా కనిపిస్తూ ఉంటారు. ఇప్పుడు ఈ ఇంద్రియాలన్నీ కూడా మనస్సులో లీనమైనాయి. మనస్సు వెళ్ళి ప్రాణంలో లీనమవుతుంది.
ప్రాణంలో లీనమవుతుంది. ఇప్పుడు ఈ ప్రాణం కాస్త జీవాత్మలో కలిసిపోతుంది. అంటే ప్రాణము జీవాత్మ రెండు ఒకటే అయిపోతాయి. ఇప్పుడు మానవుడి యొక్క ప్రయాణము అనేది సిద్ధమవుతుంది. ఇక్కడి వరకు పాపకర్మలు చేసినా పుణ్యకర్మలు చేసినా ఏ రకమైనటువంటి కర్మలు చేసినా వాళ్ళ యొక్క ప్రయాణం అనేది ఒకే రకంగా ఉంటుంది ఇక్కడి దాకా. ఇక ఇప్పుడు పాపకర్మలు చేసినటువంటి వాళ్ళు లేదా పుణ్యకర్మలు చేసినటువంటి వాళ్ళు ఎలా పెడతారో చూడండి. శరీరానికి నవరంధ్రాలు ఉన్నాయి. శరీరంలో ఉన్నటువంటి 72,000 నాడీ మండలము కూడా ఈ నవరంధ్రాల్లోనూ ఏదో ఒక రంధ్రంతో అనుసంధానం చేయబడి ఉంటుంది. కాబట్టి మానవుడి యొక్క ప్రాణాలు అనేవి నవరంధ్రాల ద్వారానే బయటికి పడతాయి, ఏదో ఒక రంధ్రం ద్వారా బయటికి పడతాయి. ఇందులో మళ్ళీ కొద్దిలో కొద్ది పుణ్యకర్మలు చేసినటువంటి వాళ్ళ యొక్క ప్రాణాలు పైన ఉన్నటువంటి ఈ రంధ్రాల గుండా పెడతాయి. అంటే కళ్ళు, ముక్కు, చెవులు, నోరు, ఈ 5 రంధ్రాల్లోనూ ఏదో ఒక రంధ్రం గుండా బయటికి వెళ్ళిపోతాయి. అదే పాపకర్మలు చేసినటువంటి వాళ్ళు అధోముఖంగా బయటకు పెడతాయి, విసర్జికావయవాల ద్వారా అవి బయటకు పెడతాయి. ఇప్పుడు పుణ్యకర్మలు చేసినటువంటి వాడు దక్షిణాయన మార్గం గుండా ప్రయాణం చేసి స్వర్గాది లోకాలకు వెళ్ళి అక్కడ అన్ని రకాలైనటువంటి సుఖాలు కూడా అనుభవించి కర్మశేషం అనుభవించడానికి మళ్ళీ ఈ లోకంలో జన్మిస్తాడు. మరి పాపకర్మలు చేసినటువంటి వాళ్ళు పశువులు పక్షులుగా జన్మిస్తారు. నీచమైనటువంటి కర్మలు చేసినటువంటి వాళ్ళు క్రిమి కీటకాలుగా జన్మిస్తూ పుడుతూ చస్తూ పుడుతూ చస్తూ ఉంటారు. వాళ్ళ యొక్క మరణము అనేది వాళ్ళ కళ్ళ ముందే కనిపిస్తూ ఉంటుంది. వాళ్ళు బతికుండగానే, ఆ జీవులు బతికుండగానే వాటిని చంపేయటం అనేది జరుగుతూ ఉంటుంది. సామాన్యంగా పశువులు పక్షులు ఇలాంటి వాటి అన్నింటికీ కూడా ఇదే గతి పడుతుంది. చూడండి, ఓ మేకనో గొర్రెనో తీసుకొచ్చారు, దాన్ని బతికుండగానే కాళ్ళు చేతులు కట్టేసి దాన్ని పీక్ కాస్త తెగోసేస్తారు. అది గిలగిలా తన్నుకుని చచ్చిపోతూ ఉంటుంది. ఈ మేక చచ్చిపోవటం మిగిలినటువంటి మేకలన్నీ చూస్తూనే ఉంటాయి. వాటికి కూడా ఇదే గతి పడుతుంది అనే సంగతి వాటికి తెలుసు. అయినప్పటికీ అవి ఏం చేయలేనటువంటి పరిస్థితి.
అందుకే తమ యొక్క మరణాన్ని తమ కనులతో అలా చూస్తూనే ఉంటాయి ఈ జీవులన్నీ కూడా, ఏమీ చేయలేవు. ఇవన్నీ కూడా పాప పనులు చేసినటువంటివి, నీచమైన పనులు చేసినటువంటి జీవులు క్రిమికీటకాలుగా జన్మిస్తారు. అంతకన్నా ఘోరమైనటువంటి కర్మలు చేసినటువంటి వాళ్ళు కొండలు, బండలు, రాళ్ళు, రప్పలు, చెట్లు, చేమలుగా అలా జన్మించడం అనేది జరుగుతుంది. ఇప్పుడు ఏ రకమైనటువంటి జీవికైనా సరే పుణ్యకర్మలు చేసినా పాపకర్మలు చేసినా ఉత్క్రాంతి వరకు, అంటే ఈ శరీరంలో నుంచి బయటికి వెళ్ళిపోయేదాకా అందరి యొక్క ప్రయాణము ఒకే రకంగా ఉంటుంది. అందరి యొక్క ప్రయాణము ఒకే రకంగా ఉంటుంది. కర్మేంద్రియాలు వచ్చి జ్ఞానేంద్రియాలతో కలుస్తాయి, జ్ఞానేంద్రియాల్లో లీనమైపోతాయి. అంటే కర్మేంద్రియాలు తమ యొక్క పట్టును సడలించుకుంటాయి, ఇంకేమీ పనిచేయవు అవి. కాళ్ళు చేతులు పనిచేయవు, కదలలేడు, మెదలలేడు. ఆ తర్వాత జ్ఞానేంద్రియాలు ఇవి కూడా పనిచేయటం మానేస్తాయి. కంటికి చూపు కనిపించదు, చెవికి మాట వినిపించదు, నోట్లోంచి మాట రాదు. ఈ సమయంలోనే మానవుడు ఏదో చెప్పాలి అని అనుకుంటాడు. తన యొక్క మరుజన్మ ఏమిటి అనే విషయం పక్క వాళ్ళకి చెప్పి, తన వాళ్ళకి చెప్పి తను ఏడవాలి అని అనుకుంటాడు. కానీ చెప్పలేడు, నోట్లోంచి మాట రాదు. ఈ కారణం చేత ఆయన కళ్ళ వెంబడి నీళ్లు కారుతూ ఉంటాయి. చుట్టుపక్కల చేరిన వాళ్ళంతా అనుకుంటారు ఏదో చెప్పాలి అనుకుంటున్నాడు, చెప్పలేకపోతున్నాడు, పాపం బాధపడుతూ ఉన్నాడు అనుకుంటారు. ఆ తర్వాత ఈ జ్ఞానేంద్రియాలన్నీ కూడా వెళ్ళిపోయి మనసులో కలిసిపోతాయి. అంటే ఇప్పుడు ఈ కళ్ళు, చెవులు ఇవి కూడా కనపడటం వినపడటం మానేస్తారు, ఇంకేం కనిపించవు. ఇప్పుడు మనసు ఒక్కటి మాత్రమే పనిచేస్తూ ఉంటుంది. కొద్దిసేపటికి మనస్సు కూడా పనిచేయటం మానేస్తుంది. ఈ మనస్సు వెళ్ళిపోయి ప్రాణంలో కలిసిపోతుంది. ఈ ప్రాణాలు బయలుదేరడానికి సిద్ధమవుతూ ఉంటాయి. ఇక్కడి వరకు అన్ని జీవులకి, పాపం చేసిన పుణ్యం చేసిన అన్ని జీవులకి కూడా ప్రయాణం అనేది ఒకే రకంగా ఉంటుంది. ఇక ఇక్కడి నుంచి బయటికి వెళ్ళటం, పుణ్యకర్మలు చేసినటువంటి వాళ్ళ యొక్క ప్రాణాలు ఇందాక మనం చెప్పుకున్నట్టుగా పైన ఉన్నటువంటి ఈ ముఖంలో ఉన్నటువంటి ఈ రంధ్రాల ద్వారా బయటికి పెడతాయి. అదే నీచమైన పాపపు కర్మలు చేసినటువంటి వాళ్ళు అధోముఖంగా బయటికి పెడతారు. మరి జ్ఞాని అయినటువంటి వాడు అతడి యొక్క ప్రాణములు, అతడినే మనం యోగీశ్వరుడు అని అంటాం. యోగి యొక్క ప్రాణములు ఉత్క్రమించవు. అంటే ఈ నవరంధ్రాల్లోనూ ఏ రంధ్రం నుంచి కూడా యోగి యొక్క ప్రాణాలు అనేవి బయటికి పోవు. మరి అవి ఎలా పెడతాయి? ఈ విషయాన్ని ఇప్పుడు చూద్దాం.